ఈరోజు ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని bits చూద్దాము. నీతి ఆయోగ్ అనేది ఏ తేదీన స్థాపించబడింది? First one option A January 1, 2015, option B January 25th, 2016, option C 14th May 2014, option D July 1, 2015. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, జనవరి 1, 2015లో నీతి ఆయోగ్ అనేది స్థాపించబడింది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇది కూడా ఇంపార్టెంట్ అండి. బ్యాంకు రుణ వితరణ సందర్భంలో కింది వాటిలో కనీసం ఏ కాలంలో మెచ్యూర్ అయ్యే పంటను స్వల్పకాలిక పంట అని అంటారు? ఆప్షన్ ఏ 6 నెలలు, ఆప్షన్ బి 8 నెలలు, ఆప్షన్ సి 12 నెలలు, ఆప్షన్ డి 36 నెలలు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఏంటి అంటే ఆప్షన్ ఏ 6 నెలలు. 6 నెలల కాలాన్ని మనము స్వల్పకాలిక పంట అని అంటాము బ్యాంకు రుణానికి సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏ బ్యాంక్ యొక్క ప్రధాన బలాన్ని స్పష్టంగా చూపుతుంది అండ్ బ్యాంక్స్ మార్జిన్ ఆఫ్ సేఫ్టీని సూచిస్తుంది అని చెప్పి ఇచ్చారు. బ్యాంక్ మార్జిన్ ఆఫ్ సేఫ్టీని అలాగే బ్యాంక్ యొక్క ప్రధాన బలాన్ని చూపించేది ఏది ఈ 4 ఆప్షన్స్లో అని ఇచ్చారండి. ఆప్షన్ ఏ మొత్తం రుణం, ఆప్షన్ బి నిర్వహణ లాభాలు, option C net worth, option D స్థూల advances. So correct answer ఏంటి అంటే ఆప్షన్ సి నెట్వర్త్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో బ్రెటన్ వుడ్స్ ట్విన్స్ అని దేనిని పిలుస్తారు అని చెప్పి ఇచ్చారు. IBRD and IMF, IDA and IFC, IDA and MIGA, IMF and IDA. So correct answer ఏంటి అంటే option A IBRD and IMF. Information ఏంటి అంటే బ్రెటన్ వుడ్స్లో ప్లానర్లు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ IMF మరియు International Bank for Reconstruction and Development IBRD ఈ రెండింటిని స్థాపించారు. ఇది ఈరోజు ప్రపంచ బ్యాంక్ గ్రూప్లో ఒక భాగమైంది ఇది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో ఉక్కు ఉత్పత్తుల్లో భారతదేశం ర్యాంక్ ఎంత? ఆప్షన్ ఏ 1వ, ఆప్షన్ బి 2వ, ఆప్షన్ బి 3వ, ఆప్షన్ డి 4వ. సో ఆప్షన్ ఏ 1వ ర్యాంకు.